గుంటూరు కొత్తపేటలోని ఆధునిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో ఆధునిక multi speciality hospital managing partners doctor Kadiyala Shilpa Sindhura, doctor Veernala Pratyush హాజరై వైద్యులకి, వైద్య సిబ్బందికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సమస్త మానవాళికి శాంతి, సమాధానాన్ని బోధించిన యేసుక్రీస్తు చూపిన బాటను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని చెప్పారు. ఆధునిక multi speciality hospital development coordinator Panthagani Yohan, doctor P Prithvi, doctor Harika, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
కొంచెం నాన్న, ఒకసారి చిన్న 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 కొంచెం. Merry Christmas, Merry Christmas. Jingle bell song పెట్టొచ్చు కదా?
హ్యాపీ క్రిస్మస్, మెరీ క్రిస్మస్ అనాలి.
జింగిల్ బెల్ సాంగ్ పెట్టాలి. ఏ, లాగు కాసి లాగు. జీసస్. చాలు కానీ వరుణ పెట్టు, ఇవాళ పెట్టు కాసి, ఇవా ఇవాళ పెట్టు.
Jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Dashing through the snow in a one-horse open sleigh. O'er the fields we go, laughing all the way. Bells on bobtail ring, making spirits bright. What fun it is to ride and sing bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh.
అండి, ఈరోజు ఆధునిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తరపున ప్రపంచ వ్యాప్తంగా అందరి ప్రజలకు కూడా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రోజు ఇక్కడ ఈవినింగ్ టైంలో సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ మా హాస్పిటల్ నందు జరుగుతున్నవండి. ఇందులో వైద్యులు, వైద్య సిబ్బంది, పేషెంట్స్ మరియు అటెండర్స్ మరి పాస్టర్ గారైన సుధీర్ గారు అందరూ పాల్గొన్నారు. ఈ రోజు చాలా సంతోషంగా ఇక్కడ ఈ సెలబ్రేషన్స్ జరుగుతున్నవి. దీని సందర్భంగా అందరికీ కూడా విషెస్ తెలియజేస్తున్నాం. అందరు వైద్య బృందం అందరం కలిసి మీకు అందరికీ విషెస్ తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ఈ హాస్పిటల్లో అన్ని వైద్య సదుపాయాలు అందుబాటులో ఉంటాయి అని చెప్పి అందరికీ ఆ, ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక్కడ gynaec, pulmonology, ortho, E N T, general surgery, dialysis, I C U, ventilator care అన్ని రకాల సదుపాయాలు అతి తక్కువ ధరలోనే ఆ, ప్రజలకు అందజేయబడుతున్నాయి. నాణ్యమైన క్వాలిటీ తోటి, మంచి వైద్యం తోటి, తక్కువ ధరతోటి ఇక్కడ అన్ని రకాల వైద్య ఆ, బృందం అందరూ ముందు అడుగుతో జనాలకి ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా చాలా చక్కగా ఆ ప్రాబ్లమ్స్ అన్నింటినీ సాల్వ్ చేసి అందరు పేషెంట్స్ ని సంతృప్తిగా ఇంటికి పంపిస్తున్నాం. తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం ఆ, చేయాల్సిందిగా కోరుతున్నాం.